శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజ్ కు శ్రీ పరమానంద శంకర నారాయణ సద్గురు మహారాజ్ కు
జై. జై.
అంతట పరిపూర్ణంబై సంతతమొక రీతి నుండు సందును లేకన్ చింతలు వింతలు లేకను అంతింతన రాక బయలు నంతాటాయుండు అందున ఎరుక నిలువలేకుండు అది అంత్యము లేక అందు నిందన రాక ఏకమయ్యున్నదే అది ఏ పరిపూర్ణము అంతటాయుండు అందున ఎరుక నిలువలేకుండు. అంటే బయలు ఎట్లుంది అంటే కదా, అంతటా పరిపూర్ణం బై సంతతమొక రీతి నుండు సందును లేకన్. మరి ఈ అంతటా పరిపూర్ణం అంటే సందు లేకుండా నిండిపోయింది, ఎక్కడ కూడా ఖాళీ లేదన్నమాట ఇట్లా. మరి దీనికి మనం ఉపమానంగా తీసుకుంటే కదా, ఒక ఘటం ఒక కుండ తీసుకుపోయి ఒక బావిలో ముంచినట్లయితే ఆ కుండ నిండా నిండిన తర్వాత ఇట్లా ముంచితే ఆ కుండలో ఉంది నీరు, ఆ కుండకు దశ దిశల యందు అంతటా ఉంది నీరు,
మొత్తం చుట్టుముట్టంతా ఉంది,
అంతటా వ్యాపించింది. మనం కూడా వింత వింతల తోలు బొమ్మలు, పరిపూర్ణ జలధుల ముంతలు ఈ కీలు బొమ్మలు అని చెప్పి పెద్దలు రాసినట్టుగా మనం కూడా అట్లా ఆ ఘటము ఏ విధంగా అయితే జలములో ముంచితే సమస్తము నీరే నిండి ఉన్నట్టు మనం కూడా అట్లా అంతటా పరిపూర్ణమే ఉంది, సందు లేకుండా అంతటా పరిపూర్ణమే. అంతటా మరి సంతాతమొక రీతి నుండు సందును లేకను, ఎక్కడ కూడా సందు లేకుండా ఉందన్నమాట. చింతలు వింతలు నెరగక అంతింతన రాక బయలు, దాంట్లో చింతలు కానీ వింతలు ఏం మాయలు లేవన్నమాట. చిత్తమే లేదు దాంట్లో, చింత చేయడానికి లేదు, ఎరకనే లేదు కాబట్టి చింతించడానికి అవసరం లేదు. వింతలు అంటే మాయ సంబంధం, ఎరక సంబంధమైనటువంటి యొక్క మాయలు దాని యందు తోచనే చూస్తాం ఆ బయలు యందు.
సంతత ఒక రీతి నుండు అందున ఎరక నిలువ లేకుండు, దాంట్లో ఎరక నిలవడానికి అవకాశం లేదు. సూర్యోదయం అయితే చీకటి పారిపోయినట్టు కదా. మరి ఎప్పుడైతే ఆ పరిపూర్ణ పరబయలు మనకు దర్శనం అయితే ఎరక లేనే లేదు, దాంట్లో పుట్టడానికి అవకాశమే లేదు ఇంకా ఆ బయలు యందు.
ఆది అంత్యము లేక అందు ఎందనరాక.
ఆది అంత్యము లేక అందు ఎందనరాక. ఆది అంటే ఏమిటి అంటే పుట్టుట. ఆది అనగా పుట్టుట.
మొదటి కూడా వస్తుంది.
ఆది అంటే పుట్టుట అంటే మొదలే కదా. ఆది అంటే పుట్టుట లేదు, దానికి పుట్టేది లేదు. అంత్యము అంటే నశించుట. మరి అంత్యము కొన మొదలు లేనటువంటిది సృష్టిలో ఏదైనా ఉందా?
లేదు.
కొన మొదలు లేకుండా ఈ సృష్టిలో ఏదైనా ఉందా? ఏది పట్టుకున్నా ఇది కొన ఇది మొదలు అంటాం కదా. ఏది పట్టుకున్నా ఇగో ఇక్కడ స్టార్ట్ అయింది, అక్కడ అంత్యమైంది, ఇగో ఇది కొన ఇది మొదలు అని అంటాం కదా విచారిస్తే. మరి ఆ బయలుకు అట్లా లేదు, అది పుట్టలే గిట్టలే, ఆది అంత్యము లేక ఏమన్నాడు?
ఏకమైంది.
అది ఏకమై ఉన్నది, అంతటా వ్యాపించి. ఏకమంటే ఎంతటా వ్యాపించి అదే ఉన్నది,
అది ఏ పరిపూర్ణం,
అది పరిపూర్ణం అంటారు దాన్ని కదా. ఏదో అంతటా ఇంతటా కలిగినటువంటిది, ఏక అనేకాలుగా ఉన్నటువంటిది ఎరక. ఇది అంతటా కదలక ఉన్నటువంటిది, ఏకమై ఉన్నటువంటిది, అదే పరిపూర్ణము, అదే శాశ్వతమైనటువంటిది, దాన్నే తెలుసుకోదగినటువంటిది. అది అనేక సంవత్సరాల గురుసేవ చేసి కూడా తెలుసుకోవాల్సినటువంటిది, శిష్యులు కూడా చక్కగా తెలుసుకోవాల్సినటువంటిది అదే దేవుడు, నిజమైన దేవుడు. అట్టి దేవునికి నామము కాని రూపం కాని క్రియా నటన లేనటువంటిది. అట్టి దేవుని తెలుసుకోవాలి తప్ప ఈ నామరూప క్రియ నటనతో ఉన్నటువంటిది ఇవన్నీ మానవుడు కల్పించినటువంటి చిత్ర విచిత్రమైనటువంటి మాయా బొమ్మలు ఇవన్నీ కూడా. ఈ మాయ నాటకములు ఎందుకు అంటే ఈ మాయ చేతనే నిర్మించబడ్డాయి అవన్నీ కూడా కదా. ఈ మాయ చేత నిర్మించినటువంటి మాయమే అయితే అవి నిలిచేటివి కావు కదా. కాబట్టి ఇవి నమ్మితే కుక్కతోక వాటి గోదావరి ఇదినట్టే మనం దాటం
అదే
కదా, అదే దాటదు కాబట్టి మనల్ని దాటిస్తుంది. కాబట్టి మాయకు అతీతంగా ఉన్నటువంటిది అది శాశ్వతమైనటువంటి బయలునైనా దాన్ని తెలుసుకోవాల్సింది చెప్పి అయిపోయింది కదా అని చెప్పి ఇట్లా ఈ కందార్థం లోపల స్వామి వారు చాలా చక్కగా మనకు తెలియజేసిండు. జై శ్రీమన్నారాయణ గురుపీఠమునకు జై, శ్రీ పరమానంద శంకర నారాయణ సద్గురు మహారాజుకు జై.